శ్రీ లలితామాత దేవాలయంలో లలితోపాఖ్యానం. జగిత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలోని ధర్మపురి రోడ్డులో పులాస గ్రామ శివారు ప్రాంతంలో కొలువై ఉన్న నూట ఎనిమిది శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో ఆషాఢమాస ఉత్సవాలలో భాగంగా ఏడు రోజుల పాటు జరపతలపెట్టిన లలితోపాఖ్యానం ఈరోజు నాలుగవ రోజు లలితా వైభవం ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వ శర్మ గారిచే అద్భుతంగా సాగింది. దేవసైన్యుల పేర్లు, దేవసైన్యుల సంసిద్ధత, శ్యామల వారాహిల సేనాధిపతిగా మంత్రిగా పట్టాభిషేకం ద్వారా ఉద్భవించిన శక్తుల పేర్లు, వారికి ఇచ్చిన ఆయుధాలు, వారాహి, శ్యామల, లలితల యొక్క ద్వాదశ, షోడశ, పంచవింశతి నామస్మరణ, దేవసైన్యం, యుద్ధ సన్నద్ధత, హారతి తీర్థ ప్రసాదాలు వితరణతో ఈనాటి ఈ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్పర్సన్ చెల్లం స్వరూప సత్తయ్య, కమిటీ సభ్యులు, ట్రస్టు సభ్యులు, మాతలు, భక్తులతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
గజాలను, అశ్వాలను, గోవులను చేసి సంపత్కరికే ఇంకొక పేరును కూడా పెట్టింది, సంపద ఈశ్వరి, సంపదేశ్వరి అని. గజబలాన్ని అశ్వబలాన్ని ఇవ్వగానే అద్భుతమైనటువంటి నాదాలు మోగుతూ ఉన్నాయి. నాదాలు మోగుతూ ఉంటే అక్కడ వాడిలో భయము ప్రారంభమైంది. గజబలాన్ని తీసుకున్నారు. అంతేకాకుండా ఈవిడ ఏం చేసిందటంటే ఈ రథాలు, గేజచక్ర రథారూఢ, కిరిచక్ర రథారూఢ, ఈ రెండు రథాలు కోలాటం వేసేవాళ్ళు ఒకవైపు, మంగళ వాయిద్యం చేసేవాళ్ళు ఒకవైపు, డీజే మోగించే వాళ్ళు ఒకవైపు, కారులో వచ్చే వాళ్ళు ఒకవైపు, ఏ విధంగా వాళ్ళ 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 స్థితులు ఉంటాయో ఆ స్థితులను బట్టి ఎవరెవరిని ఎక్కడెక్కడ ఉంచాలో సంపత్కరి సమారూఢ సింధూరం వ్రజ సేవిద, అటువంటి ఒక సింధూరం అనేటువంటి ఒక వ్రజాన్ని ఏనుగుల పైన ఏనుగుల యొక్క గురువు గుంపుగా తయారు చేసి సంపత్కరి దేవిని ఒక పక్కన ఉంచింది. అశ్వారూఢ చతుర్పర, ఏదైతే అశ్వము బయలుదేరిందో పగ్గాలు వేసుకుని ఈయన చేతిలో పట్టుకొని ఈ రౌతు నడిపించేవాడు ఎటు నడిపితే అటు వెళుతుందట. అటువంటి సాత్వికంగా ఉండేటువంటి ఒక గుర్రాలు ఉన్నాయి. యోధార్థాహ, యుద్ధంలో పరిగెత్తేటువంటి ఒక వెళ్తాయి. మహావేగిన, మహావేగంగా వెళ్ళి ఎక్కడ స్థిరపడాలో అక్కడ వాటంతటవే ఆగిపోతాయట. స్థిర చేతసహ, అవి మనస్సు స్థిరంగా ఉంటుంది చూడండి. అది మనం రిమోట్ ఒత్తితే ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తుంది. అక్కడనే ఇంటిని ఒక బలగంగా పెట్టుకున్నది జగన్మాత. లక్ష్మణేర్ బాహుభిర్యుక్త జితక్రోధ జితాశ్రయ, వాటికి ఎప్పుడు ఉద్రేకం రావాలి, ఎప్పుడు స్థిరమైన మనస్సు ఉండాలి, ఎప్పుడు యుద్ధానికి వెళ్లే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ ఉండాలండి.
వాళ్ళ వాహనానికి ఏం కాకూడదు, వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళను పంపించిన సేనాధిపతికి ఏం కాకూడదు, సేనాధిపతిని నియమించిన మంత్రికి ఏం కాకూడదు, మంత్రిని నియమించిన రాజుకి ఏం కాకూడదు, రాజు పరిపాలించేటువంటి ఒక ప్రజలకి ఏం కాకూడదు. ఎన్ని ఆలోచించింది జగన్మాత. మనము మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఎన్ని రకాల మనం ఆలోచించి మన జీవన గమనాన్ని వినియోగిస్తామో అన్ని బ్రహ్మాండాలకు అతీతమైన వీటికి ఐదు లక్షణాలు చెప్పినారట. ఐదు కళ్యాణ లక్షణాలు ఉంటాయి. అదే లక్ష్యము అంటేనే గుర్తు. ఆ లక్ష్యాన్ని చూపించేటువంటి ఒక చిహ్నాలు ఐదు ఉన్నాయి. ఈ శుభ చిహ్న.
జగిత్యాల ధర్మపురి ఆధ్యాత్మిక రహదారిపై వెలసిన నూట ఎనిమిది శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయ ప్రాంగణంలో ఆషాఢ శ్రావణ మాసాలంటే అమ్మకి ఎంతో ఇష్టం కనుక ఈ ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో ఈ రెండు మాసములను మిళితం చేస్తూ జగిత్యాల బ్రహ్మశ్రీ తిగుళ్ళ విష్ణు శర్మ గారి ముఖత శ్రీ లలితామాత వైభవ ప్రవచన కార్యక్రమం ఈ రోజుకు నాలుగవ రోజు ఎంతో అద్భుతమైన రీతిలో లలితామాత వైభవంలో భండాసుర వధ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతమైన రీతిలో సైన్యాన్ని తీసుకొని ఆ తల్లి వెడులుతున్నటువంటి దృశ్యం మనోఫలకంపై ముద్రించుకునేలాగా ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలను, వైదిక విషయాలను, వేదాంతమైనటువంటి అనేక సూక్ష్మమైనటువంటి విషయాలను విపులీకరిస్తూ ఆనందమయమైనటువంటి జీవితానికి ఆ అమ్మ పాద శరణ్యమే ఒకటే మార్గం అంటూ ఎంతో వైభవోపేతంగా ఈనాటి కార్యక్రమం జరిగింది. రేపు మరియు ఎల్లుండి ఈ రెండు రోజులు ప్రవచనం ఉంటుంది. శుక్రవారం రోజున ఈ సప్తాహ ముగింపు కార్యక్రమం ఉంటుంది. సామూహిక కుంకుమార్చన ఉంటుంది శ్రీచక్రములకు. ఇవన్నీ కూడా సర్వే జన సుఖినో భవంతు, లలితామాత యొక్క శుభ సౌరభాలు మనపై వెదజల్లాలని ప్రార్థన చేస్తూ హరి ఓం తత్సత్.
అందులో ఏదైతే ఉందో అదే ప్రపంచంలో ఉంది. మంత్రము, యంత్రము, శాస్త్రము సర్వం నిబిడీకృతమై ఉంది. ఈ నూట ఎనభై మూడు శ్లోకాల్లో ఉన్న వెయ్యి నామాల్లో ఒక గొప్పతనం ఉంది. శ్రీ విష్ణు సహస్రనామాలు కానివ్వండి, శ్రీమద్ భగవద్గీతనే కానివ్వండి, ఇంకేదైనా శ్లోకాలు కానివ్వండి, పట్టి పట్టాల్సిన అవసరం ఉంటుంది మనకు నేర్చుకోవాలంటే. కానీ శ్రీ లలితా సహస్రనామంలో గొప్పతనం ఒక్కసారి చదవడం కష్టం, రెండవసారి చదివితే ఆ నాలుక నామాన్ని విడిచిపెట్టదు. అటువంటి గొప్పదైన నామాలు ఉన్నటువంటిది శ్రీ లలితా సహస్రనామం. అందుకే తల్లులంతా కూడా, సరే తండ్రులందరికీ కూడా ఎన్నో పనులుంటాయి, మనసులో ఉంటుంది, కానీ తల్లులంతా ఎప్పుడూ ఇంట్లో పనులు చేసేటప్పుడు కానివ్వండి, నలుగురు కూర్చున్నప్పుడే కానివ్వండి, మనల్ని హాయిగా చదివే శక్తిని ఇస్తూ ఉన్నది. దాని ద్వారా కుటుంబాలన్నీ సస్యశ్యామలంగా ఉంటున్నటువంటి ఈ సమయంలో మరి ఆ తల్లి ఎలా ఆవిర్భవించింది, ఆ తల్లి ఎక్కడ ఉంటుంది, ఏ ఆవరణలో ఉంటుంది, ఎక్కడ ఉండి మనల్ని పరిపాలిస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస సౌందర్యలహరి స్థానిక గీతాభవన్లో మొన్ననే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఆచార్య స్థానంలో బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారు చెప్తూ చెప్తూ శ్రీచక్రం గురించి చెప్పడం జరిగింది. శ్రీచక్రం మనం కుంకుమార్చన చేసే శిఖర భాగంలో అది బిందు రూపకంగా ఉంటుందా, ఏ రూపకంగా ఉంటుంది, ఏ దాన్ని పూజిస్తే అతి త్వరగా ఆ తల్లి యొక్క కృపా కటాక్షాన్ని పొందుతాం అని చెప్పడం జరిగింది. మరి అప్పుడే నేను అనుకుంటాను, బహుశా ఆ తల్లి బ్రహ్మశ్రీ తిగుళ్ళ శర్మ హృదయంలోకి వచ్చి ఉన్నదేమో, నాకు సంబంధించినటువంటి విషయాన్ని కొద్దిగానే చెప్పావు, నా ఆవరణ లోపల నా సంపూర్ణమైనటువంటి నా కథను చెప్పు అని ఆదేశించిందో ఏమో. బహుశా మా నిర్వాహకులందరికీ కూడా ఆ యొక్క సంకల్పం రావడం, ఈవేళ జగిత్యాల పట్టణం నుండి ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో పరిణయమాడినటువంటి ఘట్టం కూడా నిన్న మనం విన్నాం. రోజేమో మన అందరినీ తీసుకుపోయాడు, బంగారు బల్లి వెండి బల్లిని కూడా ముట్టించడం జరిగింది. మరి ఎన్నెన్నో విషయాలని మనందరినీ కూడా కలిగ చేసేలాగా పదకొండున్నర ప్రాంతంలో కాస్త బ్రేక్ ఇస్తే చాలామంది బ్రేక్ ఇస్తున్నారా, బ్రేక్ ఇవ్వకుండా చెప్తే బాగుంటుండే అనే మనసులో చాలామంది మిత్రులు కూడా నాతో అంటున్నారు, ఇంకా బ్రేక్ ఎందుకు, లేవాలనిపిస్తలేదు, మొదలు వాతావరణం బాగా.
ఏర్పాటు చేసి దానిపైన పెద్దవాళ్లను పిలిచి వాళ్లకు కుర్చీ వేస్తే ఆ సిద్ధమైనటువంటి ఒక దేవతలకు ప్రధానంగా ఒకళ్ళు ఉండాలి. ఆ ప్రధాన దేవత ఎవరు, ఎవరిని ఎంచుకోవాలి అంటే ఇంతమందిని విజ్ఞత కలిగినటువంటి ఒక దైవ శక్తి ఏ రూపంలో ఉంటుందో ఆ రూపాన్ని ఎంచుకోవాలి. కనుక అందరితో కూర్చొని ఎవరికి విజ్ఞత ఉంది చూసింది జగన్మాత. శ్యామలాదేవికి విజ్ఞత ఉంది అని చెప్పి, ఎందుకంటే శ్యామలాదేవి చేతిలో వీణ ఉంటుంది ఉంటుంది పుస్తకం ఉంటుంది కనుక ఈమె విజ్ఞతతో చేసేది కనుక ఈవిడనే మంత్రిగా నియమిస్తున్నా అని చెప్పి శ్యామలాదేవిని మంత్రిగా సేవించింది. మన సహస్రనామంలో కూడా ఉంటుంది మంత్రిని న్యస్తరాజ్యదూహు అని. ఆ విధంగా రాజ్యభారాన్ని అప్పచెప్పింది. రాజ్యభారాన్ని అప్పచెప్పి ఈమె ప్రశాంతంగా లేదు, చూస్తూ ఉంది తన కడగంటి చూపు చేత. మరి కేవలం ఒకటేనా అంటే అత ద్వితీయ కోలాస్య, మంత్రిని చేసినప్పుడు సేనాధిపతిని కూడా చేయాలి. ఈ సేనాధిపతిని వారాహీదేవి లేదా వార్తాళీదేవి, ఈ రెండు పేర్లు ఒక అమ్మవారికి. ఆ వారాహీదేవికి దండనాథగా సేనాధ్యక్ష పదవిగా ఇచ్చినారు. దండనాథాభిషేకము జరిగింది. ఈమెకు కూడా ఎట్లా చేసినారంటే వీళ్ళిద్దరికీ పట్టాభిషేకం చేసినారు నదీ జలాల చేత. తన యొక్క కనుబొమ్మల నుంచి, ఆ ఈ కనుబొమ్మలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క శక్తికి ఇస్తుందట. అమ్మ తలుచుకుంటే ఎన్ని ఆయుధాలు తీసుకున్నది ఆవిడ. అనేక కోటి బ్రహ్మాండ నాయకైనటువంటి ఒక జగన్మాత ఆయా దేవతల యొక్క శక్తిని నిర్వీర్యం చేస్తే వాళ్ళ ఆహుతులై హోమగుండంలో పడితే ఆ శక్తినే ఇవ్వడానికి ఒక్కొక్క శరీరం నుంచి తన అవయవం నుంచి ఒక్కొక్క ఆయుధాన్ని పుట్టిస్తూ శక్తిని శక్తితో పాటు ఆయుధాలను ఇస్తుంది. అమృతమైన జలాలతో అభిషేకం చేయగానే కనుబొమ్మల ముడి నుంచి ఒక నాగలి ఇచ్చింది, ఒకలి ఇచ్చింది. ఇవి రెండు వారాహిదేవికి ఇచ్చి బుద్ధి శక్తి ప్రధానమైన కేంద్రం కనుక వారాహిదేవికి ఇవ్వగానే ఆ కనుల యొక్క కదలిక ఏ విధంగా ఉంటుందో ఆ కదలికనే మనిషిని నడిపిస్తుంది కనుక ఆ కనుబొమ్మల నుంచి సృజించిన తల్లి ఏదైతే ఉందో ఇక్కడ ఆజ్ఞాచక్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రంలో వారాహిదేవి స్థిరమైతే అవి రెండు ఆయుధాలను ఇచ్చివేసినాయి. తస్మాత్ సా శక్తి రాసింది. వాళ్ళు ఏదో ఇంతకుముందు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏదో రథాల మీద వెళ్ళినారు, కానీ వీళ్ళకు అద్భుతమైన రథాలు ఇస్తే తప్ప సమితి నూట ఎనిమిది మంది అయ్యగారు మీరు పురాణం చెప్పాలి కనుక కారులో రమ్మన్నారు. ఎందుకయ్యా ఏదైనా ఒకటే కదా, నా బండి మీద వస్తుంటే ఆ అమ్మవారు బయలుదేరింది. అమ్మవారే బయలుదేరుతూ
నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము లలితమ్మ నీ పాదము. వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము, వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము, భక్తజనుల అశ్రముల రంజిల్లే పాదములే పాదము, యోగీంద్రుల జపతపముల జ్ఞానమే నీ పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము లలితమ్మ నీ పాదము. నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము, చివరకునే చేరేది శ్రీమాత పాదము, చివరకునే చేరేది శ్రీ.